మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మనందరికీ ఇష్టమైనటువంటి మిత్రులు బత్తిని వేణుగోపాల్ గారికి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మరి అదేవిధంగా మన యువ కిషోరం నారా లోకేష్ బాబు గారు కలిసి మాట్లాడి పెదనందిపాడు సొసైటీకి వేణు అయితేనే సరైనటువంటి వ్యక్తి అని నిర్ణయించి మరి ఈరోజు అధ్యక్షులుగా అధ్యక్షులుగా అవకాశం ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయినటువంటి మిత్రులు మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి గారికి కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం. చట్టం ప్రకారం, సొసైటీ యాక్ట్ ప్రకారం మన జిల్లాలోనే అతి పెద్దదైనటువంటి పెదనందిపాడు సొసైటీ. ఈ సొసైటీ రైతుల యొక్క ఆత్మ బంధువు. రైతు ఒక రకంగా చెప్పాలంటే గుండెకాయ లాంటిది. రైతుకు అన్ని విధాలుగా కూడా నేనున్నానంటూ అండగా ఉండేటటువంటి ఒక సొసైటీకి అధ్యక్షుడిగా నిలబడడం, అధ్యక్షుడిగా ఎన్నిక కావడం, గుర్తించబడడం, పార్టీచే నిర్ణయించబడడం అనేది ఒక పూర్వజన్మ సుకృతం. అది ఒక మన మిత్రుడు వేణుకు దక్కినందుకు మరొక్కసారి అభినందనలతో గట్టిగా చప్పట్లతో ఇప్పుడు మన అందరి ఆశీస్సులతో
వేణుగోపాలకృష్ణ అనే నేను
సహకార ఉద్యమంలో భాగస్వామినై స్వయం సహాయము, సహాయము బాధ్యత, సహాయము బాధ్యత, ప్రజాస్వామ్యము, సమానత్వము, ఏకత్వము వంటి సహకార విలువలను పాటిస్తూ నిజాయితీ, నిష్పటం, సాంఘిక బాధ్యత, పరోపకారం వంటి నైతిక విలువలను విశ్వసిస్తూ నాకు అప్పగించిన సంఘ నిర్వహణ బాధ్యతలను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార చట్టము, సంఘ బైలాలను ప్రకారం నడుచుకుంటానని, సభ్యుల అభ్యున్నతికి కృషి చేస్తూ
సహకార ఉద్యమంలో భాగస్వామినై స్వయం సహాయము, సహాయం బాధ్యత, ప్రజాస్వామ్యము, సమానత్వము, ఏకత్వము వంటి సహకార విలువలను పాటిస్తూ నిజాయితీ, నిష్కపటం, సాంఘిక బాధ్యత, పరోపకారం వంటి నైతిక విలువలను విశ్వసిస్తూ నాకు అప్పగించిన సంఘ నిర్వహణ బాధ్యతలను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార చట్టం, సంఘ బైలాలను ప్రకారం నడుపుకుంటానని, సభ్యుల అభ్యున్నతికి కృషి చేస్తూ తద్వారా సహకార ఉద్యమ బలోపేతానికి నా వంతు
తద్వారా సహకార ఉద్యమ బలోపేతానికి నా వంతు సాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా, మనస్సాక్షిగా పెదనందిపాడు పిఏఎస్ సొసైటీ చైర్పర్సన్గా ప్రమాణం చేస్తున్నాను.
శాయశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా, మనస్సాక్షిగా పెదనందిపాడు పిఎస్ఐఎస్ సొసైటీ చైర్పర్సన్గా ప్రమాణం చేస్తున్నాను.
సభకు నమస్కారం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన స్థానిక శాసనసభ్యులు రామాంజనేయులు గారికి, సీనియర్ నాయకులు బాలకృష్ణ గారికి, శాసన కమిటీ సభ్యులకు బాలయ్య గారికి, సర్పంచ్ సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, ముత్యాల సుబ్బారావు గారికి, నాగమల్లేశ్వర గారికి, అలాగే అన్ని గ్రామాల నుంచి వచ్చిన రైతు సోదరులకు, పార్టీ కార్యకర్తలకు, జనసేన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించడానికి ముఖ్య కారకులు రామాంజనేయులు గారు. ఈ పదిహేడు గ్రామాల నుంచి కూడా నా నాకు ఈ పదవికి రావడం కోసం అందరూ కూడా సపోర్ట్ చేస్తే మారు మాట్లాడకుండా అధిష్టానానికి నా అధిష్టానానికి నా పేరు ప్రపోజ్ చేసి ఇది నాకు సహకారంగా అవడానికి చాలా సహాయం చేశారు. డెఫినెట్గా ఆ నమ్మకాన్ని వమ్ము చేయనని, రైతు సోదరులకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని, నా శాయశక్తుల కృషి చేసి రైతు సోదరులకు అన్ని విధాలు అండగా ఉంటానని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.